హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Maharshi 22-29 girls. నార్మల్గా మనం దేవుడి గదిలో అమ్మవారికి లెహెంగా ఎలా కుట్టాలో ఈరోజు వీడియోలో చేస్తున్నానండి. మేము ఎవ్రీడే మా ఇంట్లో అమ్మవారిని కూర్చోబెడతాము. అందుకనేసి అమ్మవారికి ఫెస్టివల్ టైమ్స్లో కొత్తగా ఉండాలి లెహెంగాస్ అనేసి ఈరోజు నేను లెహెంగా స్టిచ్చింగ్ చేశాను. మీకు కూడా ఈ లెహెంగా నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
Nandini నందితమేదిని విశ్వవినోదిని నందినుతే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హే సితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ.
ఫైనలీ అమ్మవారిని ఇలా రెడీ చేసామండి. Thank you.